రైతు సోదరులకి నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీ నేమ్ వచ్చి అబ్బు డైరీ ఫాము. మా అబ్బు డైరీ ఫామ్కి చింతలపూడి నుంచి రైతులు రావడం జరిగింది. చిట్టిబాబు గారు అని చెప్పేసి వచ్చి రెండు గేదెలని తీసుకోవడం జరిగింది.
వెంకటరెడ్డి గారు.
రెండు గేదెలు కూడా ఏం గేదెలు తీసుకున్నారో, రేట్లు ఎంత పడ్డాయి ఏంటన్నదో రైతు మాటల్లో ఆలకిద్దాం. అనగా చెప్పండి, ఎవరి దగ్గరకు వచ్చారండి?
మరి ఈరోజు అబ్బు డైరీ ఫామ్కి రామవరం అబ్బు డైరీ ఫామ్కి వచ్చాం.
ఆయ్
సరే, గేదెలు అయితే మాకు నచ్చినాయి. వారు చెప్పిన మాట ప్రకారం మేము గేదెలు తీసుకున్నాం.
ఆయ్
ఒక్కో గేదె లక్ష అరవై వేలు చొప్పున తీసుకోవడం జరిగింది. రెండు గేదెలు వారు నమ్మకంగా ఇచ్చారు, మేము నమ్మకంగా తీసుకెళ్తున్నాం.
ఆయ్ రెండు పాడి గేదెలే కదండి.
రెండు పాడి గేదెలే.
ఒక రో ఒక గేదె ఈరోజు ఉదయం అయింది, ఒక గేదె.
ఒకటి ఈరోజు ఉదయం ఈనింది, ఒకటేమో ఐదు రోజులు అయింది ఈని.
అవును సార్. అంటే రైతులకు ఎవరికైనా కావాల్స్తే మన దగ్గర మూడు వందల అరవై రోజులు number one pure quality quality Murrah జాతి గేదెలు ఉంటాయి.
ఓకే.
ఎవరైనా తీసుకోవచ్చు. ఎండాకాలం గేదెలు ఉండవనే ఇబ్బంది కూడా అక్కర్లేదు. మన డైరీలో ఎప్పుడు కూడా నలభై యాభై గేదెలు ఉంటాయి. మీరు వీడియోలో చూడొచ్చు. పాలు విషయానికి వస్తే రోజుకి పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. రేటు విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష అరవై అలా గేదెను పెట్టి రేట్ అనేది ఉంటుంది. ఎవరైనా వస్తే నేరుగా అబ్బు dairyfarm వచ్చి తీసుకోవాలని చెప్పి రైతు సోదరులు కోరుతా ఉన్నాను. రైతు సోదరులకి నమస్కారం. మా డైరీ నేమ్ వచ్చి అబ్బు డైరీ ఫాము. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు నెంబర్ వన్ ప్యూర్ murra గేదెలు దొరుకుతాయి. అలాగే పాలు విషయానికి వస్తే రోజుకి పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది లీటర్ల పాలు అనేవి మా గేదెలు ఇస్తాయి. అదే రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష అరవై వేలు వరకు గేదె రేట్లు అనేవి ఉన్నాయి. ఎవరైనా కావాల్సి వస్తే డైరెక్ట్గా వచ్చి డైరీలోకి వచ్చి తీసుకోవాలని చెప్పి ప్రతి రైతుకి నేను చెప్తా ఉన్నాను. అలాగే గేదెలు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎంత దూరమైనా ఐదు గేదెల కంటే ఎక్కువ అయితే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ పంపించడం జరుగుతుంది. ఐదు గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలని చెప్పేసి ప్రతి రైతుకి చెప్తా ఉన్నాను. మరి అదేవిధంగా మా దగ్గర ఎప్పుడు కూడా ముప్పై నుంచి నలభై గేదెలు ఎప్పుడు మా డైరీలో ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలం అయినప్పటికీ కూడా మా డైరీలో అనేది ఎప్పుడు కూడా గేదెలు ఉంటాయి. ఎందుకంటే ఒకటి రెండు గేదెలు ఉండి మేము చేసేదేం కాదు, ఇప్పుడు కూడా యాభై నుంచి అరవై గేదెలు ఉంటాయి. మీరు వీడియోలో చూడొచ్చు, లైవ్ కూడా చూపించడం జరుగుతుంది. ఎప్పుడైనా గేదెలు కావాల్సి వస్తే మీరు వీడియో కాల్ చేసి గేదెలు కూడా చూడొచ్చు, ఏ రోజైనా సరే కానీ. అలాగే కొత్తగా డైరీ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పది గేదెలు కానీ, ఐదు గేదెలు కానీ, పదిహేను గేదెలు కానీ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మీరు ఎప్పుడైనా ఫోన్ చేసినా మీ సలహాలు కానీ, వాటికి ఏమేమి చేయాలి, ఎలా చేయాలి, గడ్డి ఎంత పెట్టాలి, వాటికి మెయింటెనెన్స్ ఏంటనేది కూడా నేను చెప్పడం జరుగుతుంది. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా దగ్గర గేదెలు ఉంటాయి. ఉండడానికి రూమ్ ఫెసిలిటీ ఉంటుంది. ఈనేసిన గేదెలు పది నుంచి పదిహేను గేదెలు ఎప్పుడు డైరీలో ఉంటాయి. అలాగే సూడి గేదెలు వచ్చి ఒక ఇరవై గేదెల వరకు సూడి గేదెలు ఉంటాయి. మొత్తం ముప్పై నుంచి నలభై గేదెలు ఎప్పుడు మా ఫామ్లో ఉంటాయి. మీరు ఈనేసిన గేదెని అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు తీసుకోవచ్చు. అదే సూడి గేదె అయితే గుడ్ల మైకి, రూమ్ కంపలంటికి పూర్తి గ్యారంటీ అనేది ఇవ్వడం జరుగుతుంది.
మరి ఎప్పుడైనా మీరు గేదెలు కావాల్సి వస్తే మా వీడియో చూసిన తర్వాత నేరుగా నాకు ఫోన్ చేసి మీరు ఎప్పుడైనా రావచ్చు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా డైరీలో గేదెలు ఉంటాయి. ఎవరైనా వచ్చి తీసుకోవాలని చెప్పేసి ప్రతి రైతుకు నేను కోరుతా ఉన్నాను.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి అబ్బు dairyfarm వాళ్ళు పంపించారండి రాజమండ్రి దగ్గర నుంచి. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ముందైతే రైతులు అయితే మాట్లాడి చూసారు కదా, పాడి గేదెలు అయితే కొనుగోలు చేశారంట. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలండి ఎక్కడైనా కూడా. అది గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా చెప్పడం జరుగుతుందండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా టూ టైమ్స్ కాదు త్రీ టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా చూసుకోండి. వీళ్ళ వీళ్ళ దగ్గర వచ్చేసి లక్ష రూపాయల నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయంట. రేట్ల విషయాన్ని వస్తే ఇప్పుడు ఈ ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అయితే పెరిగే ఉంటాయండి. లక్ష రూపాయల నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీ బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. చూసుకోవచ్చు, పది లీటర్ల నుంచి పదిహేను పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయంట. వీళ్ళు వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలండి. అక్కడ నేరుగా కొనుగోలు చేసేది మీరే కాబట్టి అక్కడ ఇక్కడ వెళ్ళి జాగ్రత్తగా వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని చూసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని చెప్పారు. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట, వాళ్ళ ఫామ్ పక్కనే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి అబ్బు dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో పంపించడం జరిగిందండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మాట్లాడుకోవాలి. రైతులు అయితే మాట్లాడి చూసారు కదా, మీరు కూడా నేరుగా వెళ్ళి పాలు చెక్ చేసుకోవాలి. పాడి గేదెలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా కూడా మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే మీరు వెళ్ళేటప్పుడు వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసినట్లయితే వాళ్ళైతే చూపిస్తామని చెప్పారు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసిన తర్వాతనే మీరైతే రావచ్చు అని కూడా అబ్బు dairyfarm వాళ్ళు అయితే చెప్తున్నారండి. కొత్తగా dairyfarm మొదలుపెట్టే వాళ్ళైతే మీకు ఒక అవగాహన లేకపోతే, గేదెల మీద అవగాహన లేకపోతే ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలియకపోతే మీరు తెలిసిన ఫార్మర్ని అయితే పక్కన తీసుకోండి. ఆల్రెడీ మీ ఊర్లో డైరీ రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే ఒక రెండు రోజులు పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఎందుకంటే ఆ ఫార్మర్కి అవగాహన వచ్చి ఉంటుంది. ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు మనం పెట్టాలి, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అది ఎన్నో ఈత ఉంటుంది అనే విషయాలన్నీ కూడా రైతుకు తెలుస్తాయి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, LIKE చేయండి, SHARE చేయండి, కామెంట్ కూడా చేయండి.